హాయ్ అండి, బోటి క్లీన్ చేసుకునే విధానం అయితే చూపిస్తున్నాను. వేడి నీళ్ళు అయితే కాగపెట్టుకున్నాను. వేడి నీళ్ళల్లో బోటి అయితే వేసుకుంటున్నాను. బోటి లోపల మనకి పేగులు అవన్నీ పొట్ట లోపల వేసిస్తారు, అందుకే నేను దాన్ని తీస్తున్నాను బయటికి. అది తీసిన తర్వాత ఆ బోటి అయితే నీళ్ళల్లో వేసుకోవాలి, వేడి నీళ్ళల్లో. అవేమి వేసుకోకూడదు, దొమ్మ పేగులు అవి ఇస్తారు, అవి వేసుకోకుండా ఈ పొట్ట మాత్రమే వేసుకోవాలండి. అది పైన బురుజంతా పోవటానికి అలా వేసుకొని వేడి నీళ్ళు బాగా కాంచుకొని దాంట్లో అలా వేసి ఇలా మనం ఇలా తీసామంటే ఊరకనే వచ్చిద్ది. చాలామందికి అది తెలియక బోటి క్లీన్ చేసుకోవడం తెలియక పాపం తింటమేమో అనుకుంటారు. కొంతమంది ఏమో వేడి నీళ్ళల్లో ఉడకబెడతారు. అలా ఉడకబెట్టకూడదు, ఉడకబెడితే గట్టిగా అయిపోయి అది రాదండి. ఇదిగో అలా వేడి నీళ్ళలో వేసి ఇది ఇలా తీస్తే చాలు ఊరకనే వస్తుంది. చూడండి ఎంత చక్కగా వస్తుందో, తెల్లగా వస్తుంది నీట్గా. ఇలా తీస్తే చాలు. కాకపోతే మన చేతులు కొంచెం వేడిని పట్టనివ్వాలి, కాలుతుండిద్ది కదా, వేడిని పట్టనిస్తే ఎంచక్కా శుభ్రంగా తీసుకోవచ్చు. క్లీన్ చేసుకోవటం చాలా ఈజీ అండి, తెలియని వాళ్ళకి చాలా కష్టము. అలా అదిగో నా చేతులు అయితే కాలిపోతున్నాయి. ఇలా చేసుకున్నాక చూడండి అసలు ఎంత తెల్లగా వచ్చిందో చూడండి నీట్గా. ఇప్పుడైతే పేగులు అయితే నేను కోసుకుంటున్నాను. ఇది దమ్మండి, ఇది కూడా వేసి వండుకోవచ్చు. మనం బోటి తీసుకున్నప్పుడు ఇస్తారు. పేగులు అయితే ఈ పెద్ద పేగులు, కొవ్వు చూడండి ఎలా ఉందో వాటికి. ఇవి చిన్న పేగులండి, ఈ ముడేసి ఇస్తారు వాళ్ళు, వాళ్ళు కడిగే ఇస్తారు ముడేసి. కానీ మనం నీట్గా ముక్కలు కోసుకొని దాన్ని కడుక్కోవాలి. కొంతమంది అయితే ట్యాప్ కింద పెట్టి ఆ పేకో నీళ్లు పోసి దాన్ని క్లీన్ చేసి, అలా ఏం అవసరం లేదండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే పద్ధతి చూపిస్తున్నాను నేను, చూడండి. ముడి తీసిన తర్వాత ఇలా మనకి మూడు కానీ నాలుగు కానీ పేగులు తీసుకొని, అంటే మన చేతికి ఎన్ని పట్టుకోగలుగుతామో అన్ని తీసుకొని మన ఎంత సైజు కావాలో మీకు అంత సైజులో కోసుకోండి. నేనైతే ఒక ఇంచు ఉంచుకొని కోసుకుంటున్నానండి పేగులు, అంత సైజులో కోసుకోండి. మనకి ఎంత అయితే సరిపోద్ది అనుకుంటారో అంత. ఇదిగో ఇలా అన్నీ కోసుకొని నీట్గా చూడండి నేను ఎలా కోస్తున్నాను. కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా కొయ్యండి, ఎందుకంటే జారుతుండిద్ది, మన చేతులకు వచ్చే తట్టు ఉండిద్ది అనమాట. కత్తిపీట కానీ కొడవలు కానీ జారినప్పుడు, అలాంటప్పుడు చూసుకొని కోసుకోవాలి కొంచెం నిదానంగా. నాకు కొంచెం అలవాటు కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గానే కోసుకుంటున్నాను. మొత్తం అన్నీ ఇలాగే కోసుకోవాలండి. చూడండి ఇలా కోసుకొని నీట్గా కడుక్కొని వండుకుంటే సూపర్గా ఉండిద్దండి. చేయటం తెలియని వాళ్ళకి కష్టము, కష్టం అనేది పాపం తెచ్చుకోకుండా ఉంటారు. ఇది ఇలా నేనైతే మొత్తం కొద్దామని ట్రై చేస్తున్నాను, ఎలా వచ్చిద్దో అని. అన్నీ పట్టుకొని తొందరగా అయిద్దని తెగుతుంది కానీ అక్కడక్కడ జారిపోతున్నాయి, అందుకని చెప్పేసి నేను మళ్ళీ తీస్తున్నాను. రెండు మూడు సార్లు కోసాను, కానీ ఇంకా ఎక్కువ జారిపోతూ ఉంది. జారిపోతుందని మళ్ళీ ఎప్పుడు అలాగే రెండు రెండు తీసుకొని కోసుకుంటున్నాను నేను. జారుతూ ఉంది ఎక్కువగా. చాలా తినేదానికి కూడా చాలా బాగుండిద్దండి. ఈ బోటి క్లీన్ చేసుకొని మనం వండుకుంటే చాలా బాగుండిద్ది. హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్తున్నారు. చూడండి నేను ఎలా క్లీన్ చేసుకుంటున్నాను. మళ్ళీ రెండు రెండే మూడు మూడు తీసుకొని క్లీన్ చే కడుపు కోసుకుంటున్నానండి. జారిపోతుందని ఎక్కువగా జారిపోయి కింద పడిద్దేమోనని. అయితే చాలా ఓపిక ఉండాలండి మనకి ఇదంతా క్లీన్ చేసుకోవటానికి. చేతులు నొప్పులు వస్తాయి, అసలు చాలా ఓపిక ఉండాలి. చూడండి కోస్తుంటేనే ఇంకా ఉన్నాయి. ఇదే కొంచెం లేట్ అయ్యేది మనకి. కడుక్కోవటం, బోటి కడుక్కోవటం అనేది చాలా ఈజీ. ఈ పొట్ట కడగటం కూడా చాలా ఈజీ అండి. ఇప్పుడు దమ్ముగా కోసుకుంటున్నానండి. ఇలా కోసుకోవాలి. అవి కూడా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు కూరకు సరిపోయేమైన కోసుకోవాలి మోయినంగా. పెద్ద పేగులు కూడా నేను కోసుకున్నాను. వీడియోలో ఎంత ఎక్కువ అయిద్దని చూపించలేదు. ఆ పేగులకి కొవ్వు అది ఉంది కదా, అది తీసి పక్కనేసి కోసుకున్నాను ముక్కలు. దమ్మ కోసిన తర్వాత ఇప్పుడు నేను బోటీ కూడా కోసుకుంటున్నాను. చూడండి తెల్లగా ఎలా వచ్చిందో. శుభ్రంగా కోసుకోవచ్చు. కోసుకొని నీట్గా కడుక్కుంటే ఐదారు సార్లు బాగుండిద్దండి, సూపర్గా ఉండిద్ది. చాలామందికి పాపం కడుక్కోను బోటి క్లీన్ చేసుకోవటం రాక తెచ్చుకోవటమే మానుకుంటారు, తినాలనిపించినా కానీ. ఇది ఇలా చేసుకొని చూడండి, పేగుల మటుకు నేను సపరేట్గా వేసుకొని చిల్లులు గిన్నెలో నీట్గా కడుక్కుంటున్నానండి. ఎందుకంటే వాటిలోనే కదా ఎక్కువ ఉండేది, అందుకని చెప్పి ఇది నీట్గా సపరేట్గా కడుక్కుంటున్నాను. ఈ మనకి పొట్టలో దొమ్మలో ఏమంతగా ఉండదు, నీట్గానే ఉండిద్ది అది. ఈ పేగులే నీట్గా కడుక్కోవాలి. నేను నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కున్నానండి. మనం అలా అనేటప్పుడు ఆ గిన్నెలో నుంచి నీళ్ళు వేసిన నీళ్ళన్నీ కింద కారిపోతాయి. శుభ్రంగా అలా చేతితో పిసుక్కుంటే అసలు ఎంత నీట్గా వచ్చిందో, ఏముండదు, క్లీన్గా అయిపోద్ది. చిన్న చిన్న ముక్కలు కోసాం కదా, ఇలా పిసికి మనం నీళ్ళు పోసి శుభ్రంగా కడుక్కుంటే ఇప్పుడు నేను పొట్ట, దొమ్మ, పెద్ద పేగులు మొత్తం కలిపి కడుక్కుంటున్నానండి. ఇవి కూడా శుభ్రంగా ఇలా పిసుక్కొని చేతితోటి నాలుగైదు సార్లు వాటర్లో కడుక్కుంటే అసలు ఎంత శుభ్రంగా ఉంటాయి, ఎంత నీట్గా వచ్చిద్దో, సూపర్గా ఉండిద్ది. తెలియని వాళ్ళు వీడియో చూసి బోటి తెచ్చుకొని నీట్గా కడుక్కొని శుభ్రంగా వండుకొని తినొచ్చండి. చాలా ఇబ్బంది ఏమి ఉండదు, చాలా సింపుల్, శుభ్రంగా కడుక్కోవచ్చు. చాలామంది పాపం తినాలనిపించినా కానీ తెచ్చుకోలేరు. చాలామంది నాతో కూడా చెప్పారు, తినటం ఇష్టం కానీ అది క్లీన్ చేయాలంటే చాలా కష్టము, మాకు రాదని కూడా చెప్పారు. సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఈ వీడియో చూసి అసలు ఎంత ఈజీగా చేసుకోవచ్చో వీడియో చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? అందరికీ బాయ్ అండి.